Hyderabad rainbow group of institutions క్యాంపస్లో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో రెయిన్బో ఇంటిగ్రేటెడ్ జూనియర్ డిగ్రీ కళాశాల విద్యార్థినులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. విద్యార్థులకు బోనాల పర్వదిన ప్రత్యేకతను బోధిస్తూ పోతరాజుల వేషాలతో పర్వదినాన్ని నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు తెలిపే విధంగా ఇలాంటి యాక్టివిటీస్ నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు కాలేజీ ప్రిన్సిపల్ హేమలతారెడ్డి. ఇక నేటి ఆధునిక తరానికి ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఎంతో ముఖ్యమని తెలిపారు. ఇక ప్రతి ఏటా బోనాల పండుగను విద్యార్థులతో జరుపుకుంటామని, ఈ కార్యక్రమంలో ఆరు వందల మంది విద్యార్థులు పాల్గొన్నట్లు వివరించారు హేమలతారెడ్డి.
ఇప్పుడు బోనాల పండుగ సందర్భంగా మా కాలేజ్ మేనేజ్మెంట్, మా పిల్లలు అందరూ ట్రెడిషనల్ మర్చిపోకుండా చదువు చదువుతో పాటు విద్యతో పాటు మనకి సంస్ సంస్కృతి కార్యక్రమాలు ప్లస్ మన ఫెస్టివల్స్ ని దృష్టిలో పెట్టుకొని బోనాల ఇంపార్టెన్స్ తోటి మా మేనేజ్మెంట్ సహకరించి ఈ పిల్లలతోటి ఇలాంటి ఉత్సవాలు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ప్రోగ్రామ్స్ ఇలాంటి బోనాల ఫెస్టివల్ ఎందుకు చేస్తారు ఏంటని తెలీదు. దానికోసం ఈ ప్రత్యేకంగా ఈ వీళ్ళని తయారు చేసి పోతురాజు ఇంపార్టెన్స్ ఏంటి, వాళ్ళ బ్రదర్ గా వాళ్ళని ఎలా రక్షిస్తాడు, ఈ Bonalu ఎందుకు ఎత్తారు అమ్మవారికి అని ప్రత్యేకత తెలపడానికి మేనేజ్మెంట్ సహకరింపుతో మా పిల్లల్ని ఎంకరేజ్ చేసి ఇలాంటి ఉత్సవాలు కండక్ట్ చేస్తాము. ఇదే కాదు, విద్యతో పాటు అన్ని నేర్చుకోవాలి అని ఉన్న వెళ్ళాలి. విద్య అయినా ఇవాళ రేపు ఆన్ ఆన్లైన్ లో కానీ ట్యూషన్స్ ద్వారా అన్ని తెలుసుకోగలుగుతారు. కానీ ట్రెడిషనల్ థింగ్స్ అనేది పార్టిసిపేట్ చేసి బయటికి వస్తేనే మనకు తెలుస్తుంది. అందుకే మా కాలేజ్ లో మేనేజ్మెంట్ వాళ్ళు అథ్లెటిక్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, ఈ ట్రిప్స్, పూజలు, సంస్కారాలు కానీ నేర్పించడానికి చాలా ముందుంటుంది Rainbow College. మనకి ఈ ఏరియాలో ఎక్కడ కూడా మేడ్చల్ మల్కాజిగిరిలో డిగ్రీ సంస్థలు కానీ జూనియర్ సంస్థలో కానీ ఇలాంటి కార్యక్రమాలు చాలా అరుదుగా చేస్తారు. పిల్లలకు విద్యతో పాటు అన్ని నేర్పించాలన్న ఉద్దేశంతో మేనేజ్మెంట్ మన చైర్మన్ శాంతికుమార్ యాదవ్ గారు, డైరెక్టర్ స్నేహలత మేడం గారు ఈ ఉత్సవాలకి ప్రారంభం స్వీకారం చుట్టారు.
దాదాపు ఈ బోనాల కార్యక్రమంలో ఎంతమంది పాల్గొన్నారు?
కాలేజ్ జూనియర్ కాలేజ్ నుంచి రెండు వందల మంది అండి, డిగ్రీ కాలేజ్ నుంచి కూడా అందరూ పార్టిసిపేట్ చేశారు. దగ్గర దగ్గర ఐదు వందల మంది వరకు ఉన్నారండి. ఇది ఉట్టి కాలేజ్ సంస్థనే చేయిస్తున్నారు, స్కూల్లో కూడా జరుపుతారు. కాకపోతే స్కూల్ కి కాలేజ్ కి డిఫరెన్స్ ఉండాలనేసి పిల్లలతో ఇలా చేయిస్తున్నామండి.
ఈరోజు రెయిన్బో జూనియర్ గర్ల్స్ కాలేజ్ మరియు degree college combined Bonalu festival celebrate చేసుకుంటున్నాము ఇక్కడ చింతల్లో. ఆ, పిల్లలు మరియు స్టాఫ్ అందరూ ఎంతో ఉత్సాహంగా ఈ దాంట్లో బోనాలలో పార్టిసిపేట్ చేస్తున్నారు.
హ్యాపీ.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేముల